Ram Talk తిరిగి స్వాగతం. కేరళలో స్థానిక సంస్థల ఎన్నికలకి నగారా మోగింది. డిసెంబర్ 9, 11 రెండు దఫాలుగా ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. డిసెంబర్ 13న ఫలితం వెల్లబడబోతుంది. ఎందుకు ఇది స్థానిక సంస్థలే కదా అని మీరు అనొచ్చు. ఒకటి, అన్నిటికీ ఒకసారి జరుగుతున్నాయి. ఫస్ట్ అది తెలుసుకుందాం. మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీసు, జిల్లా పంచాయతీలు, బ్లాక్ పంచాయతీలు, గ్రామ పంచాయతీలు అన్నిటికీ ఒకేసారి ఎన్నిక జరుగుతుంది. అందుకని గ్రామీణ ఓటర్లు 3 ఓట్లు వేస్తారు, పట్టణ ఓటర్లు 1 ఓటేస్తారు. ఇది ఎందుకు ఇవాళ ఇంత ప్రాధాన్యంగా స్థానిక సంస్థల గురించి నేను వీడియో చేస్తున్నానంటే, ఒకటండి, నంబర్ 1, కేరళలో పంచాయతీలు చాలా స్థానిక సంస్థలు, పంచాయతీలైనా మున్సిపాలిటీలైనా స్థానిక సంస్థలు అత్యంత కీ పవర్ సెంటర్స్. అది మనం మర్చిపోవద్దు. అక్కడ మొత్తం దేశంలోకి రోల్ మోడల్ పంచాయతీ వ్యవస్థ కేరళ. దాన్ని ఎవరైనా ఒప్పుకుంటారు. అందుకని అక్కడ పనిచేసిన కృష్ణతేజని పవన్ కళ్యాణ్ ఇటీవల తెచ్చుకున్నాడు ఇక్కడికి, ఐఏఎస్ ఆఫీసర్. ఎందుకంటే పంచాయతీలు అధికారాలు కూడా ఎక్కువ ఉన్నాయి మిగతా రాష్ట్రాలతో పోలిస్తే పంచాయతీలకి. రెండోది, క్రమం తప్పకుండా ఎన్నికలు జరుగుతాయి. ఒక విధంగా పవర్ సెంటర్స్ అవి ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్ అయిపోయింది అక్కడ కేరళలో. అది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. రెండోది, అసెంబ్లీ ఎన్నికలకి ముందుగా జరగబోతున్నటువంటి ఎన్నికలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఇవి పార్టీ పరంగా జరుగుతాయి కేరళలో. ఇండిపెండెన్స్ అంటే ఉండదు, పార్టీ పరంగానే జరుగుతాయి. సో అంటే ఇక్కడ డైరెక్ట్ ఎలక్షన్స్ ఉండవండి. మున్సిపల్ చైర్మన్లకి డైరెక్ట్ ఎలక్షన్ ఇట్లా ఉండవు. అన్ని వార్డులే, వార్డులకు జరిగేటువంటి ఎన్నికలే. అది మున్సిపాలిటీ అయినా, పంచాయతీ అయినా, డిస్ట్రిక్ట్ పంచాయతీ అయినా, అంటే జెడ్పీటీసీలు అంటారు కదా డిస్ట్రిక్ట్ పంచాయతీలకు, బ్లాక్ పంచాయతీ, ఇట్లా వీటన్నిటికీ జరుగుతాయి ఎన్నికలు, అంతే. కాబట్టి మీరు ఇది ఏ విధంగా ఇవాళ సొసైటీ విజయన్ ప్రభుత్వాన్ని విశ్లేషిస్తుందనే దానికి ఈ ఎన్నికలు డ్రెస్ రిహార్సల్, మాక్ పార్లమెంట్ అనుకోండి, ఇది మాక్ అసెంబ్లీ జరగబోతుందన్నమాట. సో అందుకని ఇది ప్రతి పార్టీకి ప్రెస్టేజ్గా ఉంది ఇవాళ. ప్రతి పార్టీకి దాదాపు కాంగ్రెస్ చూద్దాం, పార్టీల పరంగా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ గత 10 సంవత్సరాల నుంచి అధికారంలో లేదు. అందుకని ఎప్పుడెప్పుడైనా ఆవురుమంటుంది. కోర్స్ కాంగ్రెస్ అంటే యూడిఎఫ్, కాంగ్రెస్, ముస్లిం లీగు, మిగతా ఈ రెండు ప్రధానమైన పార్టీలు, మిగతా కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. సో ఇది దానికి ఇది స్థానిక సంస్థలకు అందుకనే ఇప్పటి నుంచి చాలా పెద్ద ఎత్తున ప్రిపేర్ అయిపోతూ ఉంది. అంటే కేరళని మీరు ఒకటి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. కేరళలో కాంగ్రెస్కి మెషినరీ ఉంది బాగా, ఎక్కడ లేదు దేశంలో. కాంగ్రెస్కి ఉండాల్సిన దానికన్నా కూడా ఒక పద్ధతిగా ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్ ఉంది కాంగ్రెస్కి మిగతా చోట్ల కరెక్ట్ పోల్చుకున్నప్పుడు. ముస్లిం లీగ్ ఉంది వాళ్ళకి, ఎటు లార్జెస్ట్ కాన్స్టిట్యూయెంట్ ముస్లిం లీగ్ ఉంది. సో వాళ్ళు ఇప్పుడు ఇప్పటికే ప్రిపరేషన్స్ అన్నీ రెడీ అయిపోయినాయి అంటే వాళ్ళకి క్యాండిడేట్స్ కూడా అనౌన్స్ చేసుకోవటం అయిపోతుంది. రెండోది ఎలియన్సెస్ కూడా వాళ్ళ యూడిఎఫ్లో ఎవరికి ఎక్కడ ఏంటి అనేది కూడా దాదాపు ఫైనలైజ్ అయిపోయింది. అంటే అంతగా దీన్ని ప్రిపేర్ అయిపోయారు. ఇక సిపిఎం వైపు చూసుకున్నట్టయితే సిపిఎం ఇది మూడోసారి అధికారంలోకి రావటానికి ఇదొక మార్గంగా ఎంచుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకి స్థానిక సంస్థలు ఎప్పుడు కూడా సిపిఎంకి పట్టు ఉంటుంది దానికి. అందుకని పోయినసారి కూడా విజయన్ ఒక మంచి పని చేశాడు. ఏంటంటే యువకులకి యువతలకి ఎక్కువ మందికి అవకాశాలు ఇచ్చాడు. తిరువనంతపురం మేయరు చాలా యంగ్ ఆవిడ, ఆ అమ్మాయి. సో ఇట్లా చాలామందికి అవకాశం ఇచ్చాడు వాళ్ళ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి. సో ఇది సిపిఎం కూడా ప్రెస్టేజ్ అయిపోయింది. ఇక బీజేపీ ఉంది. బీజేపీకి ఇంతవరకు కూడా కేరళలో అసెంబ్లీలో ఎంటర్ కాలేకపోతుంది. ఒకే ఒక్కసారి ఒక సీట్ వచ్చింది అంతే, అసెంబ్లీలో ఎంటర్ కాలేకపోతుంది. మొట్టమొదటిసారి 2024 పార్లమెంట్ ఎన్నికల్లో గణనీయమైనటువంటి పురోగతి సాధించింది. ఆ పార్లమెంట్ ఎన్నికల ప్రకారం చూసుకుంటే 11 అసెంబ్లీల్లో స్పష్టమైన మెజారిటీ వచ్చింది, దాదాపు 20% వచ్చింది వాళ్ళ కూటమికి. అంటే ఏంటి, వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోవటానికి ఇది డ్రెస్ రిహార్సల్ వాళ్ళకు కూడా. అందుకనే తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్కి ఇప్పటికే వార్డులకి వాళ్ళ క్యాండిడేట్స్ ఆల్రెడీ ప్రకటించారు. ముఖ్యంగా రాజీవ్ చంద్రశేఖర్ అధ్యక్షత తీసుకున్న తర్వాత మొట్టమొదట టెస్ట్ జరగబోతా ఉంది. ఆయన నాయకత్వం ఎట్టుందనేది మొట్టమొదటిసారి టెస్ట్ జరగబోతా ఉంది. సో ఇప్పటికే వాళ్ళు 2-3 రోజుల్లో మిగతా చోట్ల కూడా క్యాండిడేట్స్ని అనౌన్స్ చేసుకుంటున్నారు. ప్రధానంగా వాళ్ళు ఏంటంటే చాలా టాక్టికల్గా స్థానిక సమస్యల మీదే ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. Waste management, street lights, roads ఇటువంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు వాళ్ళు. సరే, ఇప్పుడు ఇటీవల అసలు కేరళలో ఇటీవల చూసేటట్టయితే మీరు చూసే ఉంటారు, ఎక్స్ట్రీమ్ పావర్టీని పూర్తిగా తొలగించినటువంటి రాష్ట్రం, ఏకైక రాష్ట్రం కేరళ అని పెద్ద పెద్ద ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చుకున్నారు. దానికే 150 కోట్లు ఖర్చు పెట్టారట. 150 ఎంతో కరెక్ట్గా లాస్ట్ టైం చెప్పినట్టున్నాను వీడియోలో నేను.
ఇప్పుడు కానీ అది చాలా ప్రహసనమైంది, జనం దాన్ని ఎవరు నమ్మట్లా. అది ఎందుకంటే కారణాలు ఉన్నాయండి అక్కడ. మీరు ఇవాళ దేశంలోకెల్లా అత్యధిక ద్రవ్యోల్బణం ఉన్న రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది కేరళ. చూడండి, ప్రతిసారి అదే వస్తుంది, అత్యధిక ద్రవ్యోల్బణం ఉన్న రాష్ట్రం. దానికన్నా ముఖ్యంగా జలజీవన్ మిషన్, ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీటి కుళాయి సౌకర్యం. అందరికన్నా అన్ని రాష్ట్రాల కన్నా వెనకబడిన రాష్ట్రం కేరళ. తెలుసా ఇది చాలామందికి? ఇప్పటికీ పైపుడు వాటర్ ఉన్నది కేవలం 54%. దేశం 85% సాధించింది సగటున. కేరళ 50 అట్టడుగునుంది, 54%. ఇవన్నీ గణాంకాలు, నేను చెప్పటం కదా, అందరికి తెలిసినటువంటిదే. సరే, చాలా వివాదాల్లో ఇరుక్కున్నారు ఈ మధ్య. శబరిమలై ఏది బంగారం దీని మీద, గోల్డ్ థెఫ్ట్ దాని మీద ఇవాళ అది మరి ప్రజలు ఎట్లా రియాక్ట్ అవుతారో టెస్టింగ్ ఇప్పుడే మొట్టమొదటిసారి. హిజాబ్ వివాదం ఇటీవల జరిగినటువంటిది, అట్లానే మునంబం వక్కు ప్రాపర్టీ అని చెప్పి అదొక వివాదం. ఇట్లా చాలా ఉన్నాయండి, చాలా దీంట్లో ఉన్నది ఇది. అందుకని దాంతోపాటు విజయానికి కూడా పరీక్ష ఇది. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి వీణా మీద అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు ఆ గోల్డ్ కేసు మలబార్, అది గోల్డ్ కేసు ఒకటి చూసాం కదా మనం పట్టుకున్న ఎయిర్పోర్ట్ దగ్గర. సో ఎన్నో ఉన్నాయి. వీటన్నిటికీ టెస్ట్ జరగబోతుంది. మొట్టమొదటి టెస్టు స్థానిక సంస్థల్లో జరగబోతుంది అసెంబ్లీకి ముందు, 4 నెలల అసెంబ్లీ. సో దానికి ముందుగా ఈ స్థానిక సంస్థలు పర్టికులర్గా కేరళ ఎప్పుడు సైమిల్టేనియస్ జరుగుతాయి అన్నీ. అంటే ఏంటి, ఆల్మోస్ట్ అందరూ ఓటేస్తారు అసెంబ్లీ ఎన్నికల ముందు. ఆల్మోస్ట్ అందరూ ఈ 2 డిసెంబర్ 9, 11 ఓటైపోతున్నారు. కాబట్టి ఇది తెలుస్తుంది. కాబట్టి విజయానికి కూడా అగ్ని పరీక్ష. ముఖ్యంగా బీజేపీకి అయితే 2024 లోక్సభలో వచ్చినటువంటి ఊపు ఏదైతే ఉందో దాన్ని అట్టిపెట్టుకోగలుగుతుందా లేదా అనేది చాలా ఆసక్తిగా రాజకీయ పండితులు ఎదురు చూస్తున్నటువంటి విషయం. డిసెంబర్ 13న ఇది ఫలితాలు వచ్చిన దాన్ని బట్టి కేరళ రాజకీయాల్లో మార్పు గాలి వీస్తుందా లేదనేది మనకు అర్థమవుతుంది. చూద్దాం, అప్పటిదాకా వెయిట్ చేద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.